Hello guys, welcome back to Amar Raghu vlogs channel. So ఈరోజు మనం ఆడబోతున్నది ఫోర్ కార్నర్స్ గేమ్. సో ఇదొక horror గేమ్ అనమాట. సో సింపుల్గా మనం ఏమేమి ఈ గేమ్స్లో ఉన్న రూల్స్ అనేది చెప్తాను. సో ముఖ్యంగా నేను ఆడుతున్నది నా ఫ్రెండ్స్ తోటి. సో 4 మెంబర్స్ కావాలి కదా, అండ్ ఒకరు కెమెరాని హ్యాండిల్ చేస్తారు. సో మేము 4 మెంబర్స్ ఆడతాము. సో ఇది స్టూడియో రూమ్. ఈ రూమ్ నుంచి హాల్ రూమ్కి వెళ్తున్నప్పుడు, హాల్ రూమ్ని ఎంటర్ అవుతున్నప్పుడు మన పేరు చెప్పాలన్నమాట. సో ఫర్ ఎగ్జాంపుల్ నేను amar raghu, amar raghu అని చెప్పి ఈ రూమ్లో నుంచి హాల్ రూమ్కి ఎంటర్ అవ్వాలి. ఎంటర్ అయ్యి మధ్యలో ఫస్ట్ లీడర్ వెళ్ళి మధ్యలో నించుంటాడు. దాని తర్వాత ముగ్గురు ఒక్కొక్కరు పేరు చెప్పి ఒక్కొక్క కార్నర్లో వెళ్ళి నించుంటారు. సో లీడరు 1 to 10 వరకు కౌంట్ చేస్తాడు. అలా 10 టైమ్స్ కౌంట్ చేస్తాడు, అంటే 10 సైకిల్స్. సో ఇలా కౌంట్ చేస్తున్నప్పుడు ప్రతిసారి 10 అన్నప్పుడు ఒక కార్నర్ నుంచి ఒకరు ఇంకో కార్నర్కి వెళ్ళాలి, ముందరున్న కార్నర్కి వెళ్ళాలి. సో వెళ్ళిన తర్వాత వాళ్ళు గ్యాప్ ఉన్న కార్నర్ని ఒక్కసారి చూడాలి. సో ప్రతిసారి 10 అన్నప్పుడు రిమైనింగ్ గ్యాప్ని చూస్తారు కదా, ఆ టైంలోనే ఎవరికైనా సరే స్పిరిట్ అనేది కనపడచ్చు. కానీ వాళ్ళు ఎట్టి పరిస్థితుల్లో స్పిరిట్ కనపడింది అని అనడం కానీ, ఎగతాళి చేయడం కానీ, జోక్స్ చేయడం కానీ చేయకూడదు. జస్ట్ సైకిల్స్ని కంప్లీట్ చేస్తూ ఉండాలి. గేమ్ ఓవర్ అని లీడర్ అనిన తర్వాత అందరు షేర్ చేసుకుంటారు కదా వాళ్ళ ఎక్స్పీరియన్స్, అప్పుడు చెప్పాలన్నమాట. సో ఇది రూల్స్. సో ఇప్పుడు మా ఫ్రెండ్స్ అందరినీ చూపిస్తాను. సో వాళ్ళందరూ ఇక్కడ స్టూడియో నుంచి హాల్ రూమ్లోకి ఎంటర్ అవుతారు. ఓకేనా, let's start. My name is Raghu. Come.
My name is Noor.
My name is Anusha.
My name is Shasha.
Let's start the game. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10.
1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. 1 2 3 4 5 6 7 8 9 10. అలా 10 టైమ్స్ ఈ సైకిల్ అనేది రొటేట్ అవుతూ ఉంటుంది. 10 టైమ్స్ సైకిల్ అయిన తర్వాత లీడర్ గేమ్ ఓవర్ అని అంటాడు. I'm ending the game here, I'm ending the game here, I'm ending the game here. Game over, game over, game over. నువ్వు ఏమన్నా అనిపించిందా గేమ్ ఆడేటప్పుడు?
నాకేం అనిపించలేదు, కానీ కొంచెం భయం వేసింది లైట్గా.
దీది మీకేమైనా అనిపించిందా
నాకేం అనిపించలేదు. ఖాళీ ప్లేస్ చూసినప్పుడు ఒకటి కొంచెం భయం అనిపించింది.
ఫేస్ చూసినప్పుడు?
ఖాళీ ప్లేస్లో చూసినప్పుడు ఒకటి కొంచెం భయంగా అనిపించింది.
Okay okay. అంటే మనం గేమ్ ఆడుతున్నప్పుడు ఎంటీ స్పేసెస్ని చూసినాం కదా 10 అన్నప్పుడు, అప్పుడు ఏమైనా ఫీలింగ్ అనిపించింది?
అదే కొంచెం నాకు ఎట్లో ఆడ చూసేటప్పుడు నాకు ఎట్లో అయ్యింది, అంటే కొంచెం భయం భయంగా ఇది అయింది నాకు, అంతే. కానీ ఏం కనిపించలేదు నాకు.
నాకు కూడా స్పిరిట్స్ అయితే
ఏం కనపడలేదు.
నెక్స్ట్
పర్లేదు.
సో గైస్, అది మేము గేమ్ని అయితే కంప్లీట్ చేసినాము. బట్ అందరికీ ఎటువంటి ఫీలింగ్ అయితే రాలేదు. గేమ్ ఏమి అంత అంటే మనకి ఏదో స్పిరిట్స్ కనపడుతుంది అని ఏమి లేదు. జస్ట్ మనకు ఒక వైబ్ అనేది వస్తుంది అనమాట. సో నైట్ టైం ఆడుతున్నాం కాబట్టి అదొక ఫీలింగ్ అనేది ఉంటుంది. సో వీడియో నేను ఇక్కడ ఎండ్ చేస్తున్నాను. Thank you so much for watching. Take care. So మీ పేరెంట్స్ని జాగ్రత్త చూసుకోండి. మనం కలుద్దాం అప్కమింగ్ థ్రిల్లింగ్ వీడియోస్లో.